We should not be in anybody's thoughts in a bad way.
Okay, ఇది వరకు ఉంది. ఇన్ జనరల్గా అది సినిమా ఇండస్ట్రీలో ఆర్టిస్టులు they get tried, they get coerced, they get cornered, ఇలాంటివి ఎక్కువగా మాట్లాడుతుంటారు ఇండస్ట్రీలో.
They get cornered for what, sir?
అదే C exploitation rather, exploitation.
Okay. That exploitation is there when it's there when the internet was not so available.
Active
ఎక్కువ ఉంది, ఎందుకంటే నాలుగు గోడల మధ్య జరుగుతున్నవి అప్పుడు తెలియదు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, మేబీ సీసీ కెమెరా ఎక్కడో ఉండే ఉంటుంది, ఈ కెమెరాస్ కాకుండా.
ఉంటుంది. అవును.
సో మీకు అలర్ట్నెస్ ఉంటుంది. నేను ఏదైనా మాట్లాడుతున్నప్పుడు, నేను ఏదైనా బిహేవ్ చేస్తున్నప్పుడు సంబడీ is recording కదా. సో ఈ ఇంటర్నెట్ వచ్చాక ఎవరు ఎవరు ఏది రికార్డ్స్ చేస్తున్నారో తెలియదు. సో కొంచెం భయం వచ్చింది. సో ఈ ఎక్స్ప్లాయిటేషన్ తగ్గింది. ఇంతకుముందు ఫోన్లో ఒక రకంగా ఒక అమ్మాయిని భయపెట్టడం అవి జరిగేవి. ఇప్పుడు ఆ అమ్మాయి రికార్డ్ చేస్తుందేమో ఎవరికన్నా.
Have you really faced that kind?
Yeah, ఫోన్లో భయపెడుతుంటారు. No, what you think of yourself బిగినింగ్లో, not now.
Not no.
బిగినింగ్లో when you don't know ABCD, మరి అలాంటప్పుడు ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు, ఇలాంటివన్నీ ఉంటాయని తెలీదా అను, ఇవి క్రాస్ అవ్వకపోతే no one can make it big, no నిన్నెవరు ఇండస్ట్రీలో పెట్టుకోరు, అట్లాగిట్లాగా అనడం అని భయపెట్టి మిమ్మల్ని సైకలాజికల్గా they'll turn, they try to turn అను, they try to turn.
They try to turn.
So ఆ ఫేజ్ ఇప్పుడు అసలు లేదు సార్.
Oh.
ఎందుకంటే people are scared. Actually guys are scared. ఈ అమ్మాయి నా చాట్ని స్క్రీన్ షాట్ చేస్తుందేమో, ఈ అమ్మాయి నా కాల్ రికార్డ్ చేస్తుందేమో. ఇప్పుడు అబ్బాయిలు భయపడుతున్నారు.
Oh,
నిజం చెప్పాలంటే నిజంగా అబ్బాయిలు చాలా భయపడుతున్నారు.
ఫ్యాంటాస్టిక్.
ఇప్పుడు చాలా సేఫ్గా ఉంది. I want to tell everybody out there, ఇంకా మా అమ్మలాగా భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే భయపడకండి. Please send your daughters to the place.
Industry.
It is more safe now. More educated people are in now. ఇప్పుడు వస్తున్న ఎవరి డైరెక్టర్స్ అయినా పెద్ద పెద్ద జాబులు, పెద్ద పెద్ద డిగ్రీలు వదులుకుని వస్తున్నారు. ఇప్పుడు ఎవరు కూడా ఏదో
డ్రాప్ అవుట్స్ ఎవరు లేరు.
లేరు. నాకు చదువు అబ్బక, నేను చదువు ఎక్కక వచ్చాను వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నేను పనిచేసిన వాళ్ళు అందరూ హైలీ ఎడ్యుకేటెడ్. ఇప్పుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు కానీ, బొమ్మరిల్లు భాస్కర్ గారు కానీ, కరుణాకరన్ గారు కానీ, అందరూ highly educated.
అవును, Educated.
Yeah, so even yeah, they seeing it as a business.
and producers కూడా ఈ రోజున Business.
They clear about no their returns.
Yes
ఇప్పుడు అనవసరంగా ఎనర్జీని అటు ఇటు ఇటు అటు పంపించట్లేదు. So they very clear that ఇది బిజినెస్, ఇది personal life, let's not mix it both.
yes,
ఇది వాళ్ళకి క్లారిటీ బాగా వచ్చింది ఇప్పుడు. ఇదివరకు ఏంటి, ఇదే బిజినెస్, ఇదే పర్సనల్ లైఫ్, ఇదే గోల, ఇదే అంతా. ఇప్పుడు అన్నీ దేనికది చూస్తున్నారు.
కరెక్ట్.
అసలు నాకు కూడా సార్ బిగినింగ్లో చిన్నగా ఉన్నప్పుడు ఒక ర్యాండమ్ ఇట్లా ఎవరైనా ఫోన్లో బెదిరిస్తే నాకు ఇమీడియట్గా ఏడుపు వచ్చేది. ఒక ర్యాండమ్ థాట్ వచ్చేది, ఇట్లాంటి పనులకు వేరే వాళ్ళు ఉంటారు కదా, and there is a profession for that work, right? In India, in some areas that is legal also.
Also.
Maybe బ్యాంకాక్లో everywhere it's legal, but ఇక్కడ ఇండియాలో some areas, if you go to Mumbai or something, it's some areas legal అని విన్నాను నేను. సో ఈ పర్సన్ పలానా ఎక్స్ పర్సన్ నాకు ఫోన్ చేసి నన్ను ఇట్లా ఫోర్స్ చేసే బదులు, నన్ను ఇట్లా బెదిరించే బదులు, ఇంత అఫోర్ట్ తీసుకునే బదులు, నా మీద ఇంత డబ్బు పెట్టే బదులు, దాంట్లో 10% పెడితే he'll get some Apsarasa, some Russian girl. బ్యాంకాక్లో అబ్బాయిలు మోర్ బ్యూటిఫుల్ దాన్ అమ్మాయిలు యాక్చువల్లీ.
ఓ.
అంటే వాళ్ళు కన్వర్ట్ అయిపోతారు కదా, what ever.
అవును.
సో ఇప్పుడు ఏదో పీకుదాము అని క్రియేటివ్ మైండ్ సెట్తో వచ్చిన నన్ను కెలకకుండా ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి బిజినెస్ ఇవ్వచ్చు కదా. ఇలా when I was very young నాకు అట్లా ఆలోచనలు వచ్చేవి. అప్పుడు కొన్ని రోజుల తర్వాత I used to tell, sir, ఇట్లాంటి వాటికి వేరే వాళ్ళు ఉంటారు, మీకు కావాలంటే నేను నెంబర్స్ కనుక్కొని చెప్తాను, don't try to talk to a person. ఇప్పుడు మీకు ప్లంబర్ వస్తే కార్పెంటర్ వర్క్ చెప్పకూడదు కదా.
కదా.
As simple as that. It's as common sense. ఇప్పుడు మీరు ప్లంబర్తో కార్పెంటర్ వర్క్ చేయించుకుంటే సర్వనాశనం పెట్టి వెళ్తాడు వాడు. ప్లంబర్తో ప్లంబర్ వర్కే చేయించుకోండి, కార్పెంటర్తో కార్పెంటర్ వర్కే చేయించుకోండి. వాడికి తెలుసు వాడికి ఏమొచ్చో, మీకు తెలుసు వాడికి ఏమొచ్చో, మీరు ఇచ్చే డబ్బుకు కూడా వర్త్. సో ఇప్పుడు యాక్టర్స్ అవడానికి కరెక్ట్.
మన పని అవుతుంది ముందు.
సో యాక్ట్రెస్ అవడానికి వచ్చిన అమ్మాయి టైంకి వస్తుందా రాదా,
చేయగలుగుతున్నదా లేదా?
బ్యూటిఫుల్ గా ఉందా లేదా, స్క్రీన్ లో బాగుందా లేదా, ఈ అమ్మాయి యాటిట్యూడ్ బాగుందా లేదా, మనం ఇచ్చే డబ్బుకి ఈ అమ్మాయి వర్తా, డబ్బులు తీసుకుని ఎగ్గొట్టే టైపా, టైంకి వచ్చి వర్క్ చేసే టైపా, ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ అమ్మాయి టెర్రరిస్టా, ఈ అమ్మాయి మీద పోలీస్ కేసులు ఏమైనా ఉన్నాయా, ఇవి చూసుకోండి. Check my conduct, check my conduct no. ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ అమ్మాయి ఏ కాలేజ్లో చదువుకుంది, ఎన్ని మార్కులు వచ్చినాయి, కావాలంటే ఇవన్నీ చూసుకోండి. అంతేగాని మీరు దానికి రెడీయా, దీనికి రెడీయా, దానికి దీనికి రెడీ ఉన్న వాళ్ళు వేరే యాప్లు ఉన్నాయి. Now you have app called, now you have an app for that. You can actually tap it and go, and you can spend 10% of what you are trying to give me. 90% money మీకు సేవ్ అవుతుంది. ఇది వదిలేసుకొని నేను షూటింగ్ చేస్తాను, ఆయన నేను
నేను మహానటిని అవుదాం అనుకుంటున్నాను
అనుకుని వచ్చాను, నాతో యాక్టింగే చేయించుకోండి, మిగతా వాటికి నాకన్నా better person who's taller than me, younger than me, beautiful than me, cheaper than me, ready ready అంటే cheaper than me in terms acting price.
Yes, నన్ను I understand, I understand.
Acting price అంటే ఒక్కొక్కరు ఆ చీపర్ అని వర్డ్ ఎందుకు వాడంటే, ఒక్కొక్కరు మీకు ఎంత డబ్బు అయినా ఇస్తా అంటారు.
అవునా?
ఆ వర్డ్కి నేను చీపర్ అని, ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నావురా idiot, you don't have brains or what? అది స్టాక్ మార్కెట్లో పెట్టుకో, పెరుగుతాయి డబ్బులు, ఎందుకు ఇంత డబ్బు ఎందుకు ఖర్చు? If I'm a man, I would not spend that much on myself only.
నేను అబ్బాయినైతే నేనే ఖర్చు పెట్టను నా మీద నేను అంతా. సో I some times ఏమవుతుందంటే సార్, పెయిన్ పీక్స్కి వెళ్ళిపోయినప్పుడు నవ్వు వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్
మీకు బేర్ చేయగలిగే పెయిన్ ఉన్నప్పుడే మీకు ఏడుపు వస్తుంది.
కోర్స్. ఇప్పుడు ఏంటంటే you're more sort of, you got a very big circle in the film industry. Friends ఉన్నారు, వెల్ విషర్స్ ఉన్నారు, కొలీగ్స్ ఉన్నారు, కో యాక్టర్స్ ఉన్నారు. So now you're thorough.
Thorough.
So ఇప్పుడు you don't care అసలు.
అప్పుడు కూడా
మీకు ఫోన్ చేయడానికి కూడా భయపడతారు కదా.
భయపడతారు, కానీ అప్పుడు సంగతి చెప్తున్నాను. అప్పుడు నాకు ఇవన్నీ లేకనప్పుడే సార్, అలాంటి వాటికి వేరే వేరే ప్రొఫెషనల్స్ ఉంటారు. నేను వాళ్ళని కూడా డిగ్రేడ్ చేయదలుచుకోలేదు. They chose that profession and they very clear about it. నేను ఈ పని చేస్తా, ఈ పని చేసి నేను డబ్బు తెచ్చుకుంటా, నేను సర్వైవ్ అవుతా. వాళ్ళకి 100 రీజన్లు ఉంటాయి. Who are we to
అది మనం డిసైడ్ చేసేది కాదు.
మనకేం రైట్స్ ఉన్నాయి? మనం ఒక రోజు కూడా వాళ్ళకి వాటర్ ఇవ్వలేదు, మనకేం రైట్స్ ఉన్నాయి?
కరెక్ట్.
సో that's why కొంతమంది వేరే ఉంటారు ప్రొఫెషనల్స్. వేరే ఉంటారంటే నేను గ్రేట్, వాళ్ళు చీప్ అట్లా కాదు. అది చూస్ చేసుకున్న వాళ్ళు.
అవునవును, there is a specific area.
Yeah, నేను మ్యాథ్స్ చూస్ చేసుకున్నాను, బయాలజీ చూస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. Go do your biology with them.
Biology.
Don't call a maths student to talk about biology.
లెక్కలు.
అవసరం లేదు. So, ఆ రోజుల్లోనే అలా చెప్పాను.
చాలా బాగుంది.
అప్పుడు నాకు ఎవ్వరూ తెలీదు. నా దగ్గర సఫిషియంట్ నెక్స్ట్ 6 మంత్స్కి కావాల్సిన ఫండ్స్ నా దగ్గర రెడీగా లేవు. మా అన్నయ్య ఫుల్లీ సెటిల్డ్ కాదు, he was an intern then. ఆ రోజుల్లోనే నేను డబ్బుకి ఆశపడకపోవటం, I feel very proud of myself. That is ఆ రోజుల్లో it was very very easy for me to just think that అనుకోవడం చాలా ఈజీ. బట్ అప్పుడు నేను అలా మాట్లాడగలిగాను. It's okay sir, if you don't give me offer, you don't give me, don't talk about everybody. నీకు ఇంకెవరు ఇవ్వరు, మీకు ఎలా తెలుసు ఎవరు ఇవ్వరని? వాళ్ళందరూ మీకు సాయంత్రం ఇంటికి వస్తారా డిన్నర్కి? వాళ్ళు వచ్చి చెప్తారా మీకు నేను అమ్మాయికి ఇవ్వనని? మీకు ఎవరు ఎనిమీస్ లేరా? ఆ ఎనిమీ ఇస్తాడేమో మీ మీద కోపంతో. World is very huge sir. ఇండస్ట్రీలో ఎలా మాట్లాడతారంటే నా చేతుల్లోనే ఉంది అంతా. ఏ ఒక్కరి చేతుల్లో ఏదీ ఉండదు.
ఏది లేదు.
అతను కూడా చాలా మంది చేతుల్లో ఉంటాడు.
కరెక్ట్.
కదా? So I used to say that okay, మీరు ఇవ్వకండి, మీరు ఇవ్వకండి, don't talk about everyone, ఇంకెవరు ఇవ్వరు అని అనొద్దు సార్. అట్లా నిజంగా ఇండస్ట్రీ ఉంటే నాకు వచ్చిన 20 ఛాన్సులు కూడా నాకు రావు కదా.
ఎలా వస్తాయి?
ఆచార్య కానీ, హరిహర వీరమల్లు కానీ, పెద్ద పెద్ద మూవీస్ గురించి చెప్తున్నాను. ఈవెన్ now ఇప్పుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి మూవీ కానీ, ఆయన పిలిస్తే 80-90 మెంబర్స్ ఆడిషన్కి వచ్చారు.
ఎందుకు రారు? ఎవరు పిలిచినా వస్తారు, అవకాశం కదా.
సో వాళ్ళు ఇన్ని ఇబ్బందులు నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? I had a baby, they have to pay for my baby travelling also when I was flying to Vizag. So because they saw something in me, it's worth paying. So ఆ సంథింగ్ మన దగ్గర ఉన్నప్పుడు ఆ బెదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. But somebody chooses a shortcut that way.
Chiranjeevi గారికి చెప్పారా మీరు?
ఏమని? చెప్పలేదు. నాకు చాలా భయం వేసింది. But I'm very big fan అని చెప్పడానికి కాళ్ళల్లో నాకు చాలా వణుకొచ్చింది. But he understood by looking at you that మీ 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 ఫేస్ చూసి ఆయనకు అర్థమైపోద్ది, మీకు ఆయన అంటే చాలా ఇష్టం అని అర్థమైపోద్ది.
Gem of a man. అర్థమైపోద్ది.
సో నేను అంత చెప్పలేదు, ఎందుకంటే ఆచార్య టైంలో it was a lockdown. Luck, bad luck ఏంటంటే అప్పుడు I have to be away from him, I was pregnant. So నాకు ఎవరి మూలంగా కూడా మనకి కరోనా రాకూడదు అంటే చిన్న చిన్న గ్యాప్స్లో షూటింగ్ పెట్టేవారు. ఒక లాక్డౌన్కి ఒక లాక్డౌన్కి మధ్యలో, వేవ్ 1కి వేవ్ 2కి మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉండేది. సో కరెక్ట్గా లాక్డౌన్ టైంలో షూటింగ్ చేయడం వల్ల ఆయన ఎవరిని మీట్ అయ్యే పర్సనల్గా కొంచెం క్లోజ్గా మాట్లాడేవాళ్ళు కాదు. లైక్ షాట్ అవ్వంగానే మాస్క్ వేసేసుకుని ఐసోలేట్ అయిపోవడం మాకు అప్పుడు కల్చర్.
అవును, ఆర్డర్ ఆఫ్ the day అప్పుడు.
ఆ టైంలో అది కల్చర్, ఇప్పుడు మీకు రాగానే నేను షేక్ హ్యాండ్ ఇచ్చాను.
అవును,
If it was then shake hand కూడా ఇవ్వరు మీరు నాకు.
ఇది అంతే కదా.
నేను కాదు మీరే ఇవ్వరు నాకు. కానీ ఆ టైంలో అంతలా ఉన్నా కూడా నాకు చిరంజీవి గారు షేక్ హ్యాండ్ ఇచ్చారు. I touched his feet. He knows that ఇవన్నీ పక్కన ఈ ఎమోషన్ని మనం ఇప్పుడు క్యారీ చేయాలి. He will take that risk, he will take that risk for you.
అవును,
If he thinks you are deserving, he will take that risk.
yes,
So ఆ టైంలో ఎవరైనా ఈ శానిటైజేషన్ పక్కన పెట్టి మీకు షేక్ హ్యాండ్ ఇచ్చారంటే they really love you అని అర్థం యాక్చువల్లీ. ఇప్పుడు నేను వెన్నెల కిషోర్ గారు ఆచార్య చేసాం, but we did not get close because shot అవ్వగానే మాస్క్ వేసుకుని నేను ఒక టెంట్లోకి ఆయన ఒక టెంట్లోకి వెళ్ళిపోయేవాళ్ళు.
good.
బట్ ఇప్పుడు సారంగపాణి చేసినప్పుడు we really got close and spoke so much about food things, many things, like very childlike things, and now I know him a bit and he knows me and we know each other.
About many things. Yes,
This did not happen during lockdown shooting.
that did not happen to anybody during that time.
Yeah, so అందుకే నాకు చెప్పడం కుదరలేదు.
That's what.
మేబీ నెక్స్ట్ మూవీలో చెప్తాను. మేబీ ఇంటర్వ్యూ ఆయన చూస్తే ఆయనకే తెలుస్తుంది. Yeah,
Good, good. Pawan Kalyan గారితో how the journey?
oh my God, I mean, that was not a lockdown, so I was very very happy. He hugged my mother and my mother kissed him.
Oh,
So my mom is really big fan of these two brothers. <laughs> So చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీరు అంటే ఇప్పుడు మీ పేరెంట్స్కి మీరు ఏవేవో చేస్తే హ్యాపీ కాదు, వాళ్ళు చిన్న చిన్న ఎమోషన్స్ని మనం
honour చేయగలిగితే
yeah, they're really happy. My mother is not materialistic. She'll not be happy if I get a diamond necklace to her. బాగానే ఉంది నువ్వు వేసుకో అంటుంది. She'll not be even looking at it for 2 seconds. అసలు దాన్ని గమనించదు కూడా, అందులో ఎన్ని స్టోన్స్ ఉన్నాయి ఏం ఉన్నాయి ఏం గమనించదు కూడా. So she's not happy by get premium saris కానీ.
ఇలాంటి మూమెంట్స్ ఎక్కువ ఆనందం.
సో ఆమె పవన్ కళ్యాణ్ గారిని చూడడం కూడా కాదు, ఆయన ఎవరిని నాకు తెలిసి చిరంజీవి గారు తప్ప ఎవరు క్యారవాన్లోకి వెళ్ళలేదు. చిరంజీవి గారు ఒకసారి హరిహర వీరమల్లు షూటింగ్ వచ్చినప్పుడు వెళ్ళారు. టెంట్ ఉంటుంది కదా, టెంట్ వరకే ఎవరైనా పెద్ద పెద్ద డైరెక్టర్లు యాక్టర్స్ ఎవరు వచ్చినా టెంట్ వరకే. ఈవెన్ అలీ గారు వచ్చారు శుభలేఖ ఇవ్వడానికి, కూతురు డాటర్ కోసం, ఆయన కూడా టెంట్ వరకే.
మా అమ్మని నువ్వు నువ్వు కమ్ కమ్ అని చెప్పి లోపల తీసుకురామ్మా అని చెప్పి వ్యాన్లోకి పిలిపించి, he spend some time with her, he hugged her and మాట్లాడారు. ఏ ఊరు, ఏంటి, ప్రాపర్ ఎక్కడ, అవునా. మా అమ్మని అంత చెప్పింది తన అభిమానం అంతా. మా అమ్మ she not very speaking person, so గంటకు మాట వస్తుంది తనకి. సో తనకి అంత టైం ఇస్తే కొన్ని మాట్లాడింది. సో అందే తనతో ఆ టైం స్పెండ్ చేయడం, తనకి ఆ గౌరవం ఇవ్వడం, వ్యాన్లోకి తన బ్రదర్తో సమానంగా ఆ చిరంజీవి గారికి ఇచ్చిన ఆ రెస్పెక్ట్ మా అమ్మకు కూడా దొరకడం కళ్యాణ్ గారి దగ్గర, నేను అది I feel that's the biggest gift I have given my mom.
Very nice, very nice.
That he is a very lovely person అండి. ఆ టైంలో he was struggling also. ఇప్పుడు ఆయన సక్సెస్ అయ్యారు, డెప్యూటీ సీఎం అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు. ఈ పిఠాపురం తాలూకా ఈ క్రేజ్ ఇవన్నీ ఇదంతా ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. When we were shooting Harihara Veeramallu, he was always drained కదా. షూటింగ్ చేసుకోవడం, వెళ్ళడం, క్యాంపెయిన్ చేసి రావడం, లాట్ ఆఫ్ క్రిటిసిజం.
అవును,
ఒక కొంతమంది టీమ్స్ టీమ్స్గా ఆయన్ని బ్లాస్ట్ చేయడానికి ట్రై చేయడం, కొన్ని ఆర్గనైజేషన్స్ రన్ అయ్యాయి just to pull him down.
టార్గెట్ చేసి ఆయన ఆ విధంగా కూడా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
నిజంగా శ్రీకృష్ణుడిలాగా ఆయన ఏం చేసినా ఒక పరమార్థం ఉంటుంది. నిజంగా ఆయన ద్వేషించినా కూడా వాడికి ఏదో ప్లస్ అయి ఉంటుంది, అందుకే ద్వేషించారేమో అనిపిస్తుంది. So that was very tough for him as a human being. ఆయన వర్క్ చేస్తున్నారు ఇక్కడ 8 అవర్స్, అక్కడ ట్రావెలింగ్, వెళ్ళి అక్కడ క్యాంపెయినింగ్, అక్కడ నుంచి ఫోన్లు వస్తాయి, రోజు గుంపులు గుంపులుగా జనాలు వస్తారు ఆయన చూడడానికి, పొలిటీషియన్స్ వస్తారు, కార్యకర్తలు వస్తారు, జనసేన నుంచి వస్తారు. ఇంత స్ట్రెస్లో కూడా ఆయన ప్రొఫెషన్కి ఇచ్చిన స్పేస్, ఆయన ఇంపార్టెన్స్, ఆ integrity, I'm a very big fan of him even if he is not an actor now, because it's something very difficult sir. ఇన్ని తిరుగుతుంటే స్టిల్ ఈ షార్ట్లో ఆ లైటింగు, ఆ వెనకాల గుర్రము, ఈ మానిటర్ చూసుకుని పట్టించుకుని మళ్ళీ వెళ్ళి రీటేక్ వెళ్ళడం, మైండ్లో ఇన్ని తిరుగుతూ, ఇన్ని బిగ్ థింగ్స్ తిరుగుతుంటే, ఇన్ని థ్రెట్లు, ఇన్ని అభిమానాలు, ఇంతమంది ద్వేషించే వాళ్ళు, ఇన్ని తిరుగుతుంటే ఆ షార్ట్లో ఆ గుర్రం దగ్గర అదేదో కంటిన్యూటీ, అది ఇంకా చూసుకోవడం, అది వచ్చి మళ్ళీ మాకు డైరెక్ట్గా చెప్పడం, అను you have to be this way that way అని మళ్ళీ నాకు వచ్చి చెప్పడం, this is all very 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 difficult sir. మామూలు హ్యూమన్ బీయింగ్స్ అయితే they don't do. ఆయనకి ఏంటి అవసరం సార్, ఒక షార్ట్లో విలన్ గుద్దితే I had to just fall. ఇక్కడే ఉంటారు కళ్యాణ్ గారు. సో ఆయన నేను పడిపోవడం అంటే ఆల్మోస్ట్ పడిపోతుంటే నన్ను రెస్క్యూ చేస్తారనమాట వచ్చి. నేను ఊరికే ఏదో క్రిష్ గారు డైరెక్టర్, పక్కన కళ్యాణ్ గారు ఉన్నారు. సో రెడీ అంటే రెడీ అంటాం కదా, రెడీ. అక్కడంతా ఇసుకే, ఏం చచ్చిపోం కదా, పడిపోతే పడిపోదాం అంతే, ఏదో దెబ్బలు తగిలితే ఇసుక కాబట్టి రక్తం కూడా రాదు, it's okay. ఆయన ఇలా వచ్చి జస్ట్ నువ్వు ఇంత దూరంలో ఉన్నారు అంతే. ఇప్పుడు నా చెయ్యి ఎక్కడ ఉందో ఆయన అక్కడ ఉన్నారు అంతే. You falling down అని అడిగారు. Yes sir, I'm ready for the shot. You falling down on the ground అన్నారు. Yes sir. ఆయన కోపం వచ్చింది. వెంటనే విజయ్ అని పిలిచి స్టంట్ మాస్టర్ని, అలా ఎలా మీరు బెడ్స్ లేవా మన దగ్గర, బెడ్స్ వేయరా, ఆ అమ్మాయి ఎలా ఎలా పడిపోతుంది దెబ్బలు తగిలితే, it's not అంటే కంప్లీట్గా గ్రౌండ్ మీద అలా పడిపోవాలి కదా మొత్తం ఫ్రేమ్లోంచి బయటికి, అప్పుడు దెబ్బలు తగిలితే ఎట్లా, మీరు కేర్ తీసుకోరా అని waited for 20 minutes. 2 beds వస్తే సరిపోవు, ఇంకో 2 వేయండి అని చెప్పి ఆ వెయిటింగ్లో ఫోన్ చూసుకోవడం, ఎవరితో మాట్లాడడం కాదు, ఆయన ఇలా పెట్టి ఇలా నుంచుని ఉన్నారు ఆ 4 బెడ్స్ వచ్చేదాకా ఇలాగే నుంచుని ఉన్నారు. His real body language is like a king, he just stand like a king and ఇప్పుడు చేద్దాం, you should always ask for your safety, okay, ఇదేదో నేనున్నాను ఎవరో ఉన్నారని you should not be careless. Your health is very important to you as an actor, your body, your skin is very Protect yourself.
You should protect yourself.
You should ask for the bed. నేను వచ్చి నాకు బెడ్ లేండి అంటే <laughs> ఎలా ఉంటుంది ఆ టైంలో, నాకు అసలు తెలియనే తెలియదు అలా వేస్తారని. So such big hero, such big legendary, such big leader, ఒక అమ్మాయి ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియని యాక్టర్, ఏదో చిన్న యాక్టరు, ఆమె కోసం అంత పెద్ద సెట్, 300 మంది జూనియర్ ఆర్టిస్టులు, కొన్ని వందల మంది యానిమల్స్, గుర్రాలు, ఇంత సెట్ని ఆపి 15 minutes నాకు బెడ్స్ వేయించారు జస్ట్ నాకు గాయం అవ్వకూడదని. థింక్ ఒక అన్నోన్ పర్సన్కి ఆయన ఇలా ఉన్నారంటే ఆయన ప్రేమించే వ్యక్తుల దగ్గర ఆయన ఎలా ఉండుంటారు.
Great, great analysis and a very great observation అని.
He's for me కలియుగంలో అలా ఉండాలి అంటే, అలా ఒకళ్ళు ఉన్నారు అంటే మనం ఫోటోల్లో కాకుండా అలాంటి వాళ్ళలోనే దేవుణ్ణి చూడాలి అని నా ఉద్దేశం.
గ్రేట్.